Hi hello good morning, welcome to Ramakrishna tarot అండి. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. అట్లనే లైక్ చేయండి. లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ వచ్చింది మనకు, హైప్ చేయండి. రామకృష్ణ టారోట్ని ముందుకు ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మీతో ఉన్నది మీ సుమ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చెప్ప చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ వచ్చిన ఈ వీడియో ఎవరి దగ్గరికైతే రీచ్ అవుతుందో వచ్చిన వాళ్ళైనా సరే హైప్ చేయడం అయితే చేయండి ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నానంటే హైప్ చేయడం వల్ల, మీరు హైప్ చేయడం వల్ల ఇంకో పది మందికి వీడియోని అయితే పుష్ అవుతుంది. డైలీ డైలీ మళ్ళీ వీడియోలు అయితే పోస్ట్ అవుతాయి. మీరే చెప్పండి, మనకు ఉన్న సబ్స్క్రైబర్స్ సిక్స్ సిక్స్ థౌజండ్ దాకా అట్లా ఉన్నప్పుడు అట్లీస్ట్ మీరు అందులో మనం చూసేవాళ్ళు అంటే రెగ్యులర్గా చూసేవాళ్ళు ఉన్నారు, నేను అందరినీ అనట్లేదు, చూసేవాళ్ళు ఉన్నారు. చూసే వాళ్ళందరూ కూడా హైప్ చేయడానికి ఒక లైక్ ఇస్తే మళ్ళీ మళ్ళీ రిటర్న్లో రిటర్న్ ప్రజెంటేషన్లో మన ఛానల్ మనకు ఏమంటారు గ్రో అవుతుంది కదా అన్నది చిన్న ఇంప్రెషన్ అంతే. మనము ఎవరినైనా అడుగుతలేము, మనీ అడుగుతలేము, డబ్బులు అడుగుతలేము, ఇంకేం అడుగుతలేము, ఇంకే ఇంకోటి ఇంకోటి ఏది అడుగుతలేము. జస్ట్ మీరు లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి, దానివల్ల వీడియో పుష్ అవుతుంది. రామకృష్ణ టారోట్ ఇన్ని రోజులు ఆపేసిన కారణం చేత ఆగిపోయింది, బట్ ఇప్పుడైనా మళ్ళీ రీచ్ అవుతుంది అనే కాన్సెప్ట్ అన్నది జనాలకు తెలుస్తుంది అని చెప్పేసి మిమ్మల్ని నేను హైప్ చేయమంటున్నాను. ఓకే, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. అట్లనే హైప్ చేయండి, లైక్ లైక్ బటన్ ప్రెస్ చేస్తే హైప్ వస్తుంది, పాయింట్స్ ఇవ్వండి. Thank you, thank you so much my dear brothers and sisters. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివనే శివయ్యనైతే కోరుకుంటున్నాను. అండ్ నేను చెప్పే రీడింగు క్లైమ్ అయిన వాళ్ళు, మీకు రెజనెట్ అయిన వాళ్ళు, పాజిటివ్ అయిన వాళ్ళు ఓం నమ శివాయ, thank you universe, thank you angels and శ్రీవర్ధనాయ నమః అని చెప్పేసి అనుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే క్లైమ్ అయినప్పుడు మనం క్లైమ్ ఎనర్జీని తీసుకుంటే మీకు కూడా ఎంతో కొంత పాజిటివిటీ వస్తుంది. మీకు మేము చెప్తే ఎట్లా నెగిటివ్ వస్తుందో మీకు మీరు తీసుకుంటే కూడా అట్లనే పాజిటివిటీ వస్తుందని అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో విషయం ఏంటంటే, నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. వాట్సాప్కి వాట్సాప్ కూడా ఉంది, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, అమౌంట్ అయితే ఛార్జబుల్. ఓకేనా? ఏ ఏమంటారు, ఏదైనా ఉంటే క్లియర్ కట్గా చెప్పేసేయాలి అంతే కదా. ముందు నుంచి అయితే ఉంది, ఇప్పుడు స్పెషల్గా మనమైతే ఏం చేస్తలేం కదా, అదనమాట విషయం. ఏంటంటే మనం చెప్పేది జనరల్ రీడింగ్ కాదు, నాట్ ఏమంటారు general reading, not a personal reading అని చెప్పేసి ఇక్కడ ఇటు వెళ్తుంది, అందుకని ఇక్కడ పెడుతున్నా.
ఓకే, అయితే సరే మరి బాగున్నారా? అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? టీలు టిఫిన్లు అయ్యే ఉంటాయి. ఈ వీడియో మీ ముందుకు వచ్చేసరికంటే అవుతాయి. ఓకే, టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఇట్లా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఈ వీడియో మీ ముందుకు వచ్చేసరికంటే అయితాయిలేండి. ఓకేనా? ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే నేను ఒక one K two K views expect చేస్తున్నాను. అండ్ వచ్చేసి ఒక హండ్రెడ్ హండ్రెడ్ కాకపోయినా ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి మన వాళ్ళు నన్ను ఏం చేస్తారో నేను చూస్తా. దీన్ని బట్టి మన వీడియోలు డైలీ చేయన్నా, ఆపి చేయన్నా, కొత్త ఛానల్ చేయన్నా అన్నది అర్థమవుతుంది అన్నమాట. ఓకేనా? చూసిన వాళ్ళు చూసినట్టు దయచేసి హైప్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ముందులా గ్రోత్ కావాలంటే మీరు ఇచ్చే ఒక హైప్ పాయింట్స్ తోటి గ్రోత్ అవుతుంది. ఓకేనా? Thank you so much. మనకు ఎవరికైనా సరే మనము మనీ పరంగా మన తినడానికి తిండికి కానీ డబ్బుల పరంగా కానీ హెల్ప్ చేయకపోయినా కానీ మనం చేయగలిగిన సాయం ఏదైనా చేసినప్పుడు భగవంతుడు మనకనేది మంచి చేస్తారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మీకు తెలియంది కాదు, నేను కొత్తగా చెప్పాలని కూడా కాదు. అర్థమవుతుందా? అట్లనే మరి శివయ్య బ్లెస్సింగ్స్ అయితే తీసుకుందాం. Thank you universe, thank you God, thank you angels. మంచి రీడింగ్ అయితే మా వాళ్ళకైతే మంచి రీడింగ్ అయితే ఇవ్వండి. వాళ్ళకు రెజొనేట్ అయితే రీడింగ్ అయ్యే రీడింగ్ అయితే ఇవ్వండి. Thank you universe, thank you God, thank you angels. శివధనాయ నమః, శ్రీ మాత్రే నమః, ఓం నమః శివాయ. కార్తీక మాసంలో మరి ఫస్ట్ రీడింగ్ చేస్తున్నాను నేనైతే. మొన్నాకైతే రీడింగ్ చేయలేదు చేయలేదంటే మీరు కొంతమంది ఆల్వేస్ సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళని నేను అనట్లేదు. కొంతమంది సపోర్ట్, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు, తక్కువ రీచ్ అవుతుంది. బాధ అనిపిస్తుంది కదా ఎవరైనా ఎవరికైనా కానీ అట్లా అన్నమాట. అట్లా అని మరి మన కంటెంట్ దక్ ఏంటి తక్కువ కంటెంటే చెప్పలేవు అని చెప్పేసి అనుకోవద్దు, చెప్తా మీకు. సారీ, మీ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, ముచ్చటేంది, మరి మీ పర్సన్ బిహేవియర్కి కారణం ఏంది, మీ పర్సన్ మీ పట్ల అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, మరి మీ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు, ఇప్పుడు ముంచిన కొంపలు కాకుండా ఇంకేం కొంపలు ముంచుదాం అనుకుంటున్నారు. చివరిలో మ్యాటర్ ఉంటుంది, చివరి వరకు వీడియో చూడండి. ఓకేనా? ఓకే, మరి వీళ్ళ పర్సన్కి వీళ్ళకి సారీ వీళ్ళ పర్సన్ థర్డ్ పార్టీకి వీళ్ళ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, థర్డ్ పార్టీకి వీళ్ళ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది. Thank you universe, thank you God, thank you angels. Cards అయితే పడిపోతున్నాయి, ఏదోనైతే సంథింగ్ రాంగ్ జరగనైతే జరుగుతుంది. థర్డ్ పార్టీకి వీళ్ళ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది? Shivayya bless me. Okay okay Okay, bottom of the deck చూద్దాము. మంచి కార్డే, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మూవ్ ఆన్ సిచ్యువేషన్. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో కొంతమందికి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అన్ని ఈక్వాలిటీ సమానంగా సిచ్యువేషన్స్ ఇచ్చి, తల్లి స్థానంలో చెల్లి స్థానంలో అన్ని ప్రిపరేషన్స్ ఇచ్చి మీ నుంచి వెళ్ళిపోయిన పర్సన్స్కి కొంతమందికి అక్కడనైతే మీకంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి వెళ్ళినందుకు, వాళ్ళని అన్ని ప్లేస్లలో చూసినందుకు ఇప్పుడైతే తగిన శాస్త్రం జరుగుతుంది. అంటే వాళ్ళకు నెగిటివిటీ నెగిటివిటీ అయితే ఉంది. ఇప్పుడు మీ దగ్గరికి రాలేక, అటు పోలేక, చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక సావనైతే వస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకక్క అట్లా అంటున్నావు అని అంటే వాళ్ళు ఉన్న నెగిటివిటీ సిచ్యువేషన్ అట్లాంటిది. ఇక్కడ ఏంది నైన్ ఆఫ్ వాన్స్ అంటే చాలా నెగిటివిటీలో స సపరేషన్లో అసలు ఎట్లాంటి ఎటు వెళ్ళాలనే స్థితిలో ఉన్నారు. బహుశా మిమ్మల్ని కాదనుకున్నప్పుడు మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉంటారు. మిమ్మల్ని కానీ పిల్లల్ని కానీ చాలా హర్ట్ చేసి ఉంటారు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయేటప్పుడు మీరు ఎంత ప్రాధాయపడినా కాదనుకుంటారు. అట్లాంటి సిచ్యువేషన్ ఉండి మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి థర్డ్ పార్టీయే అంతా అని చెప్పేసి మిమ్మల్ని వదిలేసి కూడా సంవత్సరాలు అయి ఉంటాయి, నెలలు అయి ఉంటాయి. ఏడు నెలలు కావచ్చు, తొమ్మిది నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, వదిలేసి అయితే ఉన్నారు. త్రీ మంత్స్ కావచ్చు, వదిలేసి అయితే వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి థర్డ్ పార్టీ అంతా అనుకుంటున్నారు, కానీ థర్డ్ పార్టీ దగ్గర అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కొంతమందికి థర్డ్ పార్టీ అనే మాటలు కత్తులతో గుచ్చినట్టు, సూదులతో పొడిచినట్టు, టార్చర్ పెట్టినట్టు విపరీతంగా ప్రెజర్ ప్రెజర్గానైతే ఫీల్ అవుతున్నారు. అసలు వాళ్ళ అగోసకు అద్దు బద్దు లేకుండా పోయింది, బాధపడుతున్నారు. అందుకే అంటారు కదా, షెడపకురా షెడేవు అంటారు, ఇట్లా ఇందుకే అంటారు, వట్టిగానైతే ఎవరు అనరు. ఇదన్నమాట మరి ముచ్చట. కొంతమంది ఏం చేస్తారంటే మెజిషియన్ చాలా ఓవర్గా ఆలోచిస్తున్నారు. ఏం చేయాలి ఇప్పుడు, ఎట్లా చేయాలి, అటు దారి లేదు ఇటు దారి లేదు, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయినా ఇప్పుడు నేను ఏం మొహం పెట్టుకొని వెళ్ళాలి, దేవుడిచ్చిన లైఫ్ కాదనుకుని అన్నీ కాదనుకుని నేను అన్నీ మనీ పరంగా డబ్బులు తగిలేసి, ఆస్తుల పరంగా తగిలేసి, అన్ని పరంగా తగిలేసి ఇప్పుడు నా దగ్గర ఏ పెంటికల్స్ కానీ డబ్బులు కానీ ఏది కానీ భూమి కానీ ఏది ఉంచుకోకుండా నేను ప్రతిదీ కూడా నేను నాశనం చేసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను. థర్డ్ పార్టీకి అన్నీ ఇచ్చేసిన, ఇప్పుడు నేను ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటిది అసలు అని చెప్పేసి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ప్రతి వన్ ఎంపీకి కష్టపడాల్సిన రోజు ఇప్పుడు వచ్చింది అని చెప్పేసి బాధనైతే పడుతున్నారు. అబ్బా, చాలా బాధపడుతున్నారు. కొంతమంది ఏది ఎట్లయితే ఒక గంగలో ఊని ఏమన్నా కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి నేనైతే వెళ్ళి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా, వెళ్తా అని అనుకుంటున్నారు, రావాలనుకుంటున్నారు, ఆఫర్ చేయాలనుకుంటున్నారు, లేదంటే ఎవరి వాళ్ళనన్నా మీతోటి మాట్లాడాలని అనుకుంటున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోయచ్చు మీ దగ్గరికి వచ్చి, ఎందుకంటే మూవ్ ఆన్ వచ్చింది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చి మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి అని కొంతమంది అనుకుంటున్నారు. అదే ఇక కొంతమంది అనుకుంటున్నారు అంటే ఇక్కడ జడ్జ్మెంట్ కూడా వచ్చిందబ్బా మనకు, జడ్జ్మెంట్ వచ్చింది. జడ్జిమెంట్ అంటే ఏంటి ఏంటక్కువ అంటే జడ్జిమెంట్ అంటే మ్యారేజ్ లైఫ్ కావచ్చు, మీ సోల్మేట్ కనెక్షన్ కావచ్చు, మీ మీది మ్యారేజ్ లైఫ్లో ఆ దేవుడు అన్నది మీకు మంచి రోజులైతే దగ్గరలోనే రాసి పెట్టిండు. మంచి రోజులైతే మీకు దగ్గరలోనే ఉన్నాయి, మంచిగా మీరు బతికే రోజులు దగ్గరికి వచ్చినాయి. మీరు మీ పిల్లలు అందరూ కలిసి ఉండే రోజులు అయితే దగ్గరికి వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డబ్బులు పోయినాయి, మనీ పోయినాయి, భూమి పోయినాయి, జాగలు పోయినాయి, అన్నీ పోయినాయి, నెగిటివిటీ ఉంది, సపరేషన్స్ ఉన్నాయి, మాటలతోటి చేతులతోటి చేష్టలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ రియలైజేషన్ అయ్యి ఇక్కడ రావాలనుకుంటున్నారు. ఇక్కడ జడ్జిమెంట్ అయితే మీకైతే న్యాయం జరిగే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అబ్బా కొంతమందికి, అందరికీ అని నేను చెప్పను, ఓకేనా. నేను చెప్పేది thirty or forty percent resonate అయిందనుకోండి, మీరు అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను ఫోర్స్గా చెప్పట్లేదు, your wish, ఇష్టం, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఇది మాదే అని చెప్పేసి మీరు అనుకోకండి. కానీ మీకు కనెక్ట్ అయితే క్లైమ్ చేసుకోండి, అక్కడ ఓం నమః శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. క్లైమ్ చేసుకున్నంత మాత్రాన మారకపోయినా ప్రశాంతతనైతే ఉంటుంది, ఓకేనా. అండ్ వచ్చేసి ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, కొంతమందికి పడుకుంటే కూడా స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, నిద్ర లేని రాత్రులు ఫేస్ చేస్తున్నారు, నిద్ర లేకుండా మార్నింగ్స్, నిద్ర లేని రాత్రులు, అసలు తీరిక లేని క్షణాలు, అంటే జ్ఞాపక జ్ఞాపకాలు, అంటే విపరీతంగా పెయిన్ఫుల్ పెయిన్ అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. కొంతమంది మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కావచ్చు, మీ సిచ్యువేషన్లో కావచ్చు, ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఉన్న ప్రేమనైతే అయిపోయింది, మాయమైపోయింది. ఏ ప్రేమ లేదు, ఏ ప్రేమ లేకుండా పోయింది, సడన్గా పోయింది, ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ సడన్గా అన్నీ మాయమైపోయినాయి. అందుకే ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళ వెళ్ళాల్సి వచ్చింది. అండ్ థర్డ్ పార్టీ మీ పర్సన్కి అంటే నెగిటివిటీ అంటారు కదా, ఇప్పుడు నెగిటివిటీ అంటే ఏ ఇప్పుడు చాలా విధంగా ఏదైనా కావచ్చు, ఏ మందో మాకో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకా ఎట్లాంటి సిచ్యువేషన్లన్నా పెట్టి మీ పర్సన్ అంతగా ఇది చేస్తేనే మీ పర్సన్ ఇట్లా ఉండొచ్చు, అట్లా ఎందుకు అనుకోరు. ఏదైనా సరే నెగిటివిటీ, అర్థమవుతుందా? నెగిటివిటీ వల్ల, బ్లాక్ మ్యాజిక్ వల్ల మీ పర్సన్ ఇట్లా జరిగిందని చెప్పుకోవచ్చు. అంతగా ఎమోషనల్ అయ్యారు అని కూడా చెప్పుకోవచ్చు, అర్థమవుతుందా? ఓకేనా? అండ్ కొంతమంది కింగ్ ఆఫ్ వాండ్స్ ఏం చేస్తున్నారంటే ఏ ఇట్లా జరిగిందని చెప్పేసి నా పర్సన్ దగ్గరకు పోతే షల్ నేను కింద పడతా, నా కిరీటం అయితే కింద పడిపోతాను, నేను వాడ నేను అట్లా కాదు అని చెప్పేసి కొంతమంది చాలా థింక్ చేస్తున్నారు. ఆలోచించి ఆలోచించి చాలా బేజ ఖరాబ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అద్దు నేను సావాలన్న చేస్తా కానీ ఈ సిచ్యువేషన్ నుండి ఆ సిచ్యువేషన్ నుండి నాకు నేనే చేస్తాను, నేను నాకు నేనే ఒంటరి పోరాటం చేస్తాను, నేను ఇట్లనే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కానీ చెప్పడానికి ఇష్టపడట్లేదు. అట్లాంటి పర్సన్స్ కూడా కొంతమంది అయితే ఉన్నారంట. అర్థమవుతుందా? సో మరిగా మనము కొన్ని మెసేజెస్ అయితే తీద్దాం. మెసేజెస్లో మరి మీ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అన్నది అర్థమవుతుంది. ఓకే, శివయ్య బ్లెస్ చేయండి. వాళ్ళు ధైర్యంగా ఉండాలని అనుకుంటున్నారు. ఎందుకనంటే వాళ్ళ ధైర్యాన్ని వాళ్ళే వాళ్ళే తెచ్చుకుంటున్నారు. ధైర్యంగా ఉండాలి, నేను బాగుండాలి, నేను బాగుంటా, నేను అంతా నేను డీలా పడిపోతే ఎదుటిలో ఎదుటి వాళ్ళు ముందట చులకన అయిపోతాను కొంతమంది మనసులో ఉందబ్బా. కొంతమంది ఇప్పుడు ఈరోజు ప్రతిరోజు నేను ఈరోజు హ్యాపీగా ఉన్నా అని ప్రతి పది మందికి తెలియజేయాలి అంటే వాళ్ళు హ్యాపీగా లేకపోయినా పర్వాలేదు, రెండు వచ్చినాయి రెండు కూడా తీద్దాం. వాళ్ళు హ్యాపీగా లేకపోయినా పర్వాలేదు, ఈ ఈరోజు ప్రతిరోజు నేను హ్యాపీగా ఉన్నాను పది మందికి తెలియజేయాలని చెప్పేసి కొంతమంది కాన్సెప్ట్ అయితే అనుకుంటున్నారు. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఎట్లా అంటే లోపట ఒకలాగా బయటకు ఒకలాగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ మైండ్ సెట్ కూడా అట్లనే రన్ అవుతుంది. లోపటనేమో ఒకలాగా, లోపట ఒక వేషధారణ, బయట లోపట పిల్లిలో బయట అంటే పులి, అంటే అవుట్ సైడ్ అంటే చూపిస్తున్నారు కానీ అది కాదు, అది కరెక్ట్ అంటే కాదు. లోపట పిల్లి బయట పులి అంటే లోపల భయం ఉన్నది ఉన్నట్టే ఉంది, బయట మాత్రం అంటే ఓవర్ ఓవర్గా చూపిస్తున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఓకేనా? ఉన్న రోజే ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే ఈ ఉన్న ఒక రోజు నేను హ్యాపీగా ఉంటాను. ఓకే, అంటే అంత విరక్తి వచ్చింది అని చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి మనం లైఫ్ లైఫ్ మీద అంత విరక్తి వచ్చింది వాళ్ళకి. అండ్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ అయితే నేను కోల్పోను. కాన్ఫిడెన్స్ లైఫ్లో నా లైఫ్ మారుతుందనే కాన్ఫిడెన్స్ ఉంది. నా లైఫ్లో నా లైఫ్లో కొన్ని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అయితే మారుతాయని నాకు కాన్ఫిడెన్స్ ఉంది. నా లైఫ్లోనైతే నేను ఇట్లాంటి కాన్ఫిడెన్స్ని అయితే అస్సలు కోల్ కోల్పోను అని చెప్పేసి అయితే కొందరు అనుకుంటున్నారు. ఓకేనా? మరి మన ఏంజల్స్ని అడుగుదాం.
శివయ్య చెప్పండి, ఏంజల్ గైడెన్స్ ఏమొస్తుందో చూద్దాం. ఓకే, నేను చెప్పేది thirty or forty percent connect అయితే మీది అనుకోండి. పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? లేదు ఏమంటారు అనుకుంటే అది మీ కర్మ, నేనేం చేయలేను. ఇది మీ ఇది మీ ముందుకు శివయ్య తీసుకొచ్చిండు అంటే మీకేదో చెప్పబోతుండని అర్థం. అంతేగాని బట్టి ఏది మన ముందుకి రాదు. శివనాజ్ఞ అనేది చీమైనా కుట్టదు. అట్లాంటిది ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఏదో పరమార్థం అయితే ఉండే ఉంటుంది. ఓకేనా? You are ready. దేవుడు మీ జీవితంలో మార్పులు చేయడానికి రెడీగా ఉన్నాడంట. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి బాధపడుతున్నారో అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ నుండి మీ పర్సన్ బాధపడుతున్నారో అందరూ కూడా రెడీగా ఉండండి. దేవుడు మీ లైఫ్లో మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నాడు. సరే, మనం ఈ పట్టకాలి. Get more information. మీకు ముందు ముందు చాలా ఇంటి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందంట. రెడీగా ఉండండి. ఓకేనా? And meditation brings answer. Meditation చేయండి, మంచి మంచి ఆన్సర్లు, మంచి మంచి క్వశ్చన్లకు మంచి మంచి ఆన్సర్లు మీకే తెలుస్తాయి అని చెప్పేసి భగవంతుడైతే మనకు చెప్తున్నాడు. Thank you Shivayya. Me mind మీకు చెప్తుంది. వెయిట్, ఆగండి, తొందర పడకండి. ప్రతి దానికి ఏమంటారు, తొందర పడకండి, కొద్దిగా వెయిట్ చేసి ఆలోచించండి. ఓకే, దేనికైనా సరే ఏ ఒకటి ఎవరైనా ఏదైనా చేస్తున్నారంటే దాని వెనకాల ఏదైనా ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ని కనిపెట్టడానికైనా సరే కొంచెం ఆగి ఆలోచించండి, తొందరపడకండి. ఓకేనా? బి అసిస్టివ్. దేవుడు నేనున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. నేనున్నాను, నో నీడ్ టు వరీ, మీరు వరీ కాకండి, నేనున్నాను. ఓకే, మరి ఇవన్నమాట ఏంజల్స్ గైడెన్స్. అట్లానే మరి మన డైస్ అయితే కనిపించట్లేదు, సో మనం ఇట్లా తీసుకుందాం ఈరోజుకి. మన డైస్ కనిపించట్లేదు కాబట్టి ఓకే, డైస్ కనిపిస్తలేదు. వన్ టు ఫైవ్ వరకు ఒక నెంబర్ అయితే కోరుకోండి. మీ విష్ ఏదైతే ఉందో కోరుకొని వన్ టు ఫైవ్ వరకు ఒక నెంబర్ అయితే కోరుకోండి. మీరు అనుకున్న నెంబర్ని అంటే వన్ పడితే త్రిబుల్ వన్, త్రీ పడితే త్రిబుల్ త్రీ, ఫైవ్ పడితే త్రిబుల్ ఫైవ్ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? టూ అండి. ఎవరైతే కోరుకున్నారో త్రిబుల్ టూ అని క్లెయిమ్ చేసుకొని కామెంట్లో తెలియజేయండి. త్రీ త్రిబుల్ త్రీ క్లెయిమ్ చేసుకొని కామెంట్లో తెలియజేయండి. టూ సూపర్, క్లెయిమ్ చేసుకోండి. మళ్ళీ త్రీ సూపర్ అండి.
Three triple three మీరు క్లెయిమ్ చేసుకు ఎంత స్టాండర్డ్గా నమ్ముతున్నారు అన్నది ఇక్కడ అర్థమైపోతుంది. త్రిబుల్ త్రీ వచ్చింది, సూపర్. ఫోర్, ఓకేనా? One more please. Three, మళ్ళీ త్రీ, అబ్బా మళ్ళీ త్రీ. త్రీ ఎవరో గట్టిగా కోరుకుంటున్నారు, మీ కోరిక ఖచ్చితంగా తీరుతుందంట. నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే, నాకే పర్సనల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలంటే two triple two, one more, మళ్ళీ త్రీ, ఇంకా super. Last one, four, double four, మళ్ళీ త్రీ. ఎంతమంది త్రీని కోరుకుంటున్నారు? వన్, సరే మీకోసం one more, three, two, okay two two అంటే double two double two double two పడ్డది. డబల్ టూ అంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ పడ్డది. ఇంకా త్రీకి అయితే లెక్క లేదు. త్రీ అయితే ఎవరు కోరుకున్నారో బలంగా మీ విష్ అయితే నెరవేరుతుంది. నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి, లేదంటే ఫోన్ చేసినా కానీ కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. కాల్ చేసినా కానీ ఎప్పుడు కూడా మాట్లాడ మాట్లాడగలుగుతాను. కాకపోతే స్లాట్స్ ఉంటాయి కాబట్టి, స్లాట్స్ బుక్స్ ఉంటాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా అయితే అవుతుంది. రీడింగ్ అయితే ఇస్తాను. నేను చెప్పేది జనరల్. మీకు మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పర్సనల్గానే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదే మీది అనుకోని చెప్పేసి పప్పులో కాలు వేయకూడదు. ఎందుకంటే ఇది మీది ముందుకు తీసుకొచ్చిందంటే దీనివల్ల మీరు ఏదో తెలుసుకోమని చెప్పేసి శివ శివాజ్ఞ అని అర్థం. అది అది మాత్రం గుర్తుంచుకోండి. అర్థమవుతుందా? జస్ట్ లీవ్ it అని చెప్పేసి వదిలేసుకోకండి. అర్థమవుతుందా? మీరు హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు, పంచాయతీలలో పెట్టుకుంటున్నారు, బయట పెట్టుకుంటున్నారు, ఖర్చు పెట్టుకుంటున్నారు, అయిన దానికి కాని దానికి చాలా తగిలేసుకుంటున్నారు కదా. అట్లాంటివి కాకుండా ఇది మీ ముందుకు వచ్చిందనంటే ఏదో సంకేతం అయితే మీకు శివ ఇస్తున్నాడు అని అర్థం. పర్సనల్ రీడింగ్కి అయితే అమౌంట్ పేడ పేడైతే ఖర్చు అయితే డబ్బులు ఖర్చు మీ డబ్బులు ఖర్చు అయితే అన్న మాట కానీ మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మీ గురించి మీరు తెలుసుకోండి. ఓకేనా? మీ గురించి, మీ పర్సన్ గురించి, థర్డ్ పార్టీ గురించి, మీ లైఫ్ గురించి, మీ వైఫ్ గురించి, మీ పర్సన్ గురించి, ఇంకెవరి గురించి అయినా కావచ్చు, ఇంకే దేని గురించి అయినా కావచ్చు, అన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకే. అండ్ అట్లనే అందరికి ఫస్ట్ చెప్పిన లాస్ట్ కూడా చెప్తున్నా, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. అబ్బా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ లైక్ చేసుకుంటూ వెళ్ళిపోండి, హైప్ చేయండి. మన ఛానల్ యథావిధి స్థానానికి రావాలంటే హైప్ చాలా అవసరం. పాయింట్స్ అయితే ఇవ్వండి. Thank you so much. Ramakrishna టారెట్ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఉంటా, అందరికీ నమస్కారం. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.